నమస్కారం, ఆంధ్రప్రభకు స్వాగతం. నేను తేజస్వి. ప్రస్తుతం నేను నెక్లెస్ రోడ్ లోని నల్లపోచమ్మ ఆలయంలో ఉన్నాను. ఈ ఆలయం ఇప్పటికే చాలా మంది చూశారు. మరొకసారి ఆలయంలోకి వెళ్ళి అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చామన్నమాట. అయితే ఈ ఆలయం యొక్క ప్రత్యేకత వచ్చేటప్పటికి ఇక్కడ నల్లపోచమ్మతో పాటు ఎల్లమ్మ అమ్మవారు అలాగే మహంకాళి అమ్మవారు కూడా కొలువై ఉన్నారు. మహంకాళి అమ్మవారితో పాటే ఇక్కడ ఒక పాము కూడా చాలా సంవత్సరాల నుంచి, దాదాపు 100 సంవత్సరాల పైనుండి ఎంతో ఏజ్ ఉంటుందట ఆ పాముకి. అది ఇక్కడే అమ్మవారితోనే ఉంటుంది. అయితే ఈ పాముతో పాటుగా జోగిని సరోజ గారు అయితే ఉంటున్నారు. ఆవిడ ఎప్పటి నుండో దాదాపు 15 సంవత్సరాల నుండి ఆ పాముతో పాటే తను కూడా ఒకే ఇంట్లో ఉంటున్నారు. సో తను అసలు ఎలా ఉంటున్నారు, పాముతో పాటు తనకు ఉండడానికి భయం లేదా ఏంటి అనేది తన మాటల్లోనే తెలుసుకుందాము. అలాగే అమ్మవారిని దర్శించుకుందాము, పదండి. మనం లోపలికి వస్తుంటేనే ఇక్కడ మనకి చెట్టు దర్శనం ఇస్తుంది. ఈ చెట్టుకైతే పిల్లలు పుట్టని వాళ్ళు కానీ, లేదంటే కళ్యాణం తొందరగా అవ్వాలని కానీ, ఎవరికైనా సరే ఏ కోరిక ఉన్నా సరే ఇక్కడ అమ్మవారికి ముడుపు కట్టి అది నెరవేరిన తర్వాత అమ్మవారికి వాళ్ళు ఏదైతే మొక్కున్నారో ఆ మొక్కు అయితే చెల్లిస్తూ ఉంటారట. ఇది అన్నమాట మొత్తం మనం చూడొచ్చు. ముడుపులు చాలా కట్టారు, ఇంకా చాలా కట్టారంట. కొన్ని కొన్ని అలా తీసేస్తూ ఉంటారు. పిల్లల కోసం ఉయ్యాలు కట్టారు. అలాగే ఏ కోరిక అయితే కోరుకున్నారో వాళ్ళంతా కూడా ముడుపులు కట్టారు. అలాగే కింద చూసినట్లయితే నాగ పడగలు, చాలా మందికి నాగదోషం కానీ అలా ఉన్న వాళ్ళు ఇక్కడికి వచ్చి నాగదేవతకి కూడా పూజలు చేస్తూ ఉంటారు. ఇవి అయితే ఈ మధ్య కాలంలో ప్రతిష్ఠించడం జరిగింది అని చెప్పి తెలుస్తోంది. ఇక మనం కొంచెం ముందుకు రాగానే మనకి ఎదురుగా మొదటగా మనకి ఎల్లమ్మ తల్లి దర్శనం ఇస్తుంది. లోపలికి ఎంటర్ అవగానే మనకి చెట్టు కనిపించిన తర్వాత ఆ తర్వాత ఎల్లమ్మ తల్లి దర్శనం ఇస్తుంది. ఎంత కలగా ఉందో అమ్మవారు. ఇటు నుండి కొంచెం ముందుకు వస్తే మెట్లెక్కేసి పైకి వెళ్ళాలి. మెయిన్ ఇక్కడ ఉంది, పూజ చేస్తూ ఉన్నట్టున్నారు. ఇక్కడ మనం అక్కడ ఎల్లమ్మని చూసిన తర్వాత ముందుకు వస్తే ఇక్కడ మెయిన్ నల్లపోచమ్మ ఆలయం. ఇది మెయిన్. కొన్ని వందల సంవత్సరాల నుంచి అమ్మవారు అయితే ఇక్కడ ఉన్నారంట. ఈ వేప చెట్టు దగ్గరే వెలిసారంట. వెలిసిన తర్వాతనే ఇంత పెద్ద చెట్టు అయిపోయింది. దాదాపు ఈ చెట్టుకే 100 సంవత్సరాల పైన ఉంటాయి అని చెప్పి చెప్తున్నారు. నల్లపోచమ్మ అమ్మవారు ఇక్కడ ఉన్నారు. జోగిని సరోజ గారు పూజ చేస్తున్నారు, ప్రారంభించేశారు.
ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే. యా దేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితా, యా దేవి సర్వభూతేషు మంగళం రూపేణ సంస్థితా, యా దేవి సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థితా. నమస్తస్యై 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 నమో నమః. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే.
మనతో పాటు ప్రస్తుతం జోగిని సరోజ గారు ఉన్నారు. పూజ అయితే కంప్లీట్ చేశారు. ఇక ఆవిడతో మాట్లాడదాము. నమస్కారం సరోజ గారు, ఎలా ఉన్నారండి?
నమస్తే అమ్మ. మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను. పూజ డైలీ మార్నింగ్ ఏ టైం స్టార్ట్ చేస్తారు?
డైలీ మార్నింగ్ 8 o'clock గుడికి ఓపెన్ చేస్తున్నాము.
ఓకే.
8 నుంచి 12, 12:30 వరకు ఉంటుంది. 12:30కి పోషమ్మకు, కాళికాదేవికి, మావురాల ఎల్లమ్మకు, పుట్టకు హారతులు ఇచ్చి 12:30కి గుడి క్లోజ్ చేస్తున్నాము.
ఓకే.
సో ఎవ్రీ డే వచ్చి సేమ్ ఇదే టైమింగ్. ఈవినింగ్ వచ్చేసి 4 to 5 ఈవినింగ్ హారతి ఉంటుంది.
4 to 5 మళ్ళీ ఉంటారు. ఓకే.
మళ్ళీ నైవేద్యాలు అవన్నీ సమర్పించడం జరుగుతుంది.
ఓకే. ఓకే. అంటే మీరు సండే, ట్యూస్డే, అలాగే ఫ్రైడే, థర్స్డే స్పెషల్ గా చేస్తారని చెప్పారు కదా?
స్పెషల్ డేస్ అంటే నేను అమ్మవారి మీద పీట మీద కూర్చొని అమ్మవారి యొక్క భక్తుల యొక్క భవిష్యవాణి చెప్పడం జరుగుతుంది. అది మంగళవారము, శుక్రవారం, ఆదివారం.
3 రోజులు.
సో ఈ 3 రోజులు చెప్తాను. మంగళవారము, శుక్రవారం, ఆదివారం ఏంటంటే అమ్మవార్లకు అలంకరణ మరియు ఆదివారం ప్రీతికరమైన రోజు, శుక్రవారం ప్రీతికరమైన రోజు కాబట్టి ఈ 3 రోజులు అమ్మవారు చెప్పడం జరుగుతుంది. ఆ రోజు మాత్రము 2 వరకు చెప్పడం జరుగుతుంది.
అంటే 2 వరకు ఉండడం, మీరు ఇక్కడే కదా ఉంటారు, ఎప్పుడైనా భక్తులు వచ్చినప్పుడు అవైలబుల్ లోనే ఉంటారు.
అవును, ఉంటుండేను, కానీ ఒక 3 months నుంచి కొంచెం నాకు హెల్త్ ఇష్యూస్ వచ్చినాయి.
అవును, అందుకోసం గ్యాప్ ఇస్తున్నారా?
లివర్లో ఇన్ఫెక్షన్ అయింది. అట్లా అని కంటిన్యూస్గా కూర్చోవడం అవ్వట్లేదు.
ఓకే.
Why because infection అయింది కాబట్టి కూర్చోనికి అవ్వట్లేదు కాబట్టి టైమింగ్ పెట్టాను. అంతకుముందు యథావిధిగా ఇక్కడే ఉంటుండే, ఇక్కడే నివసిస్తుండే, మార్నింగ్ నుంచి నైట్ వరకు ఎంతమంది వచ్చినా చూస్తుండే. ఇప్పుడు ఏంటంటే కొంచెం ఇన్ఫెక్షన్ రావడం వలన కొంచెం టైమింగ్ అనేది పెట్టుకొని ఈ గుడికి కూడా పునర్నిర్మాణం చేద్దాము. పోషమ్మ గుడిని కూడా ఉంది కాబట్టి దాతలు ముంగటికి రావడం జరుగుతున్నది.
కొంచెం శిథిలావస్థలో ఉన్నారు.
సో పునర్నిర్వహణ చేద్దాము. ఆ వెనుక కూడా ఇల్లు కొంచెం డ్యామేజ్ అయిపోయింది చాలా. సో అదంతా పునర్నిర్వహణ చేద్దామని ప్లానింగ్ లో ఉన్నాం.